నమస్తే, నేను ManaHealthIndia Rajender రెడ్డిని. ఈరోజు ఒక వీడియో చేయడానికి కారణం ఏంటంటే, Telangana medical council vice chairman నిన్న మాట్లాడింది ఏంటంటే, మండలంలో 24 అవర్స్ డాక్టర్స్ ఉంటున్నారు అనేది ఆయన ఒక వీడియోలో చెప్పినాడు. రెండోది, ఇంకా ఆర్ఎంపీ పిఎంపీలు గ్రామీణ వైద్యుల అవసరం లేదు అని ఆయన పద్ధతిగా చెప్పినాడు. ఒక 50 ఏళ్ళ క్రితం నేను తుపాకీ రాముడిని చూసిన, ఆడేదో బతకడానికి తుపాకీ రాముని ముచ్చట్లు చెప్పేసి నవ్విచ్చి జనాలని ఏదో ఆడి కడుపు నింపుకోవడానికి మాటలు చెప్పిన రకంగా ఉన్నాయి. ఈ ఇప్పుడు Tgmc వైస్ చైర్మన్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో, డాక్టర్ శ్రీనివాస్, ఆయన ఈ రోజులో కూడా తుపాకీ రాముడు ముచ్చట్లు చెప్పాలంటే మేము కొద్దిగా సిగ్గుపడుతున్నా. అట్లాంటి తుపాకీ రాముడు ముచ్చట్లు చెప్పకుండా నిజంగా పిహెచ్సిలలో 24 అవర్స్ ఎన్ని ఉన్నాయి, ఆయన ఏమన్నాడంటే డయాగ్నోస్టిక్ సెంటర్స్ కూడా బాగా ఉన్నాయి, బాగా పనిచేస్తున్నాయి అని చెప్పిండు. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది ఆయనకే తెలవాలి. ఏదో ఆడ కూర్చుండి ఆఫీసులో కూర్చుండి ముచ్చట్లు చెప్పడం కాదు. మీరు నన్ను క్వశ్చన్ చేయదలుచుకుంటే నేను ఎన్ని పిహెచ్సిలలో డాక్టర్స్ అవైలబిలిటీ లేదు, ఎన్ని పిహెచ్సిలలో అవైలబిలిటీ ఉంది అనేది నేను చెప్పగలుగుతా. రెండోది, మనకు 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చినాయి, 29 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయని గర్వంగా చెప్పుకునేటువంటి టీజీఎంసీ ఇలా మీరు సర్టిఫికెట్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళని రోడ్డు మీద పంపితే ఆ పిల్లల పరిస్థితి ఏందనేది మాత్రం ఒకటి ఆలోచించండి. రెండోది, ఇవాళ మీరు టీజీఎంసీ గురించి మాట్లాడినప్పుడు, లేదు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడినప్పుడు, ఏ మెడికల్ కాలేజీలో ఏ వసతులు ఉన్నాయో మీకు తెలియదా? ఏ మెడికల్ కాలేజీలో ఎంత టీచింగ్ ఫ్యాకల్టీ ఉన్నదో తెలియదా? ఆ పిల్లలకు చదువు సక్కలేదు అంటే వాళ్ళు రేపు పొద్దున ప్రజలకు ఏం వైద్యం చేయగలుగుతారు? ఈ నిజానిజాలు కనుక మీరు నాతో కనుక ఎవరైనా వస్తే నేను ఆడ ఏం జరుగుతుంది అసలు షెడ్లల్లా, షెడ్డు ఇప్పుడు కరీంనగర్ మెడికల్ కాలేజ్ వచ్చి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతుంది. ఈరోజు కూడా పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఈరోజు కూడా పర్మనెంట్ అంటే మా ఫుల్ ఫ్లెడ్జ్డ్ టీచింగ్ ఫ్యాకల్టీ లేదు. అంతెందుకు, ఇప్పుడు ఈ 50 ఏళ్ళ నుంచి ఉన్న కాలేజీలలోనే, కొన్ని కాలేజీలలో 40 ఏళ్ళ నుంచి ఉన్న కాలేజీలలోనే లేరు, ఇప్పటి వరకు కూడా ఫ్యాకల్టీ పర్ఫెక్ట్ లేరు. తర్వాత ఎన్ఎంసీ చెప్పింది కదా, పీజీ చదివిన వాళ్ళు టీచింగ్ ఫ్యాకల్టీకి లేరు, రావట్లేదు అని చెప్పి ఒక మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఏమని? డిప్లొమా చేసిన వాళ్ళు కూడా they are for assistant ప్రొఫెసర్గా ఎలిజిబిలిటీ ఇస్తున్నాము, వాళ్ళని కూడా జాయిన్ చేసుకుంటున్నామని. అంటే ఎంత దౌర్భాగ్య స్థితికి పోయినారు ఎన్ఎంసీ కానీ టీజీఎంసీ కానీ. ఇదొద్దా మీకు డిప్లొమా చదివిన వాళ్ళతో మీకు టీచింగ్ చేయిస్తా అన్నప్పుడు ఇదే టీజీఎంసీలో ఉన్నటువంటి క్వాలిఫైడ్ పీజీ చేసిన వాళ్ళు లేరా? ఇవన్నిటి కారణం ఏంటంటే వాళ్లకు గవర్నమెంట్ డాక్టర్స్కి జీతాలు సరిపోవట్లేదు.
వాళ్లకు నాణ్యమైన వైద్యంతో పాటు ప్రజలకి, డాక్టర్స్కి గౌరవమైన మంచి వేతనం ఇవ్వాలనేది నేను కొట్లాడుతున్నా. నాతో పాటు కూడా మీరు గవర్నమెంట్కు కొట్లాడండి, మంచి వేతనాలు ఇవ్వండి సార్, మంచి శాలరీలు ఇస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ పని చేస్తామని చెప్పగలుగుతారు డాక్టర్స్ కూడా. ఇలా డాక్టర్స్ జాయిన్ అవుతలేరు అని చెప్పి డిప్లొమాలను తీసుకున్నారు. రేపు డిప్లొమా వాళ్ళు కూడా జాయిన్ కారు కదా. డిప్లొమాలు జాయిన్ కాకపోతే ఇంకేం చేస్తారు మరి? గ్రామీణ వైద్యులతో ట్రీట్మెంట్ అది కాలేజీలో టీచింగ్ చేపిస్తారా? ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికి తుపాకి రాముడి ముచ్చట్లు. స్ట్రీమ్ లైన్ అనేది, హెల్త్ అనేది చాలా అవసరం. ఆ టీమ్, ఆ హెల్త్ ప్రజలకు మంచిగా అందాలంటే మనం పద్ధతిగా పనిచేయాలి. తర్వాత ఎథిక్స్ కమిటీ అని చెప్పినాడు ప్రతిసారి. రెండోది ఏం చెప్పినాడు అంటే, ఇంతకుముందు ఉన్న సీనియర్లకు అసలు మెడికల్ కౌన్సిల్ అంటే ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసే ఆఫీసే, సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేసుకుంది. అది తప్పుడు ముచ్చట. మీకంటే సీనియర్లకు చాలా తెలుసు, మెడికల్ కౌన్సిల్ రూల్స్ ఏంది, రెగ్యులేషన్స్ ఏంది అన్నీ తెలుసు. ఇలా మీరేదో కొత్తగా వచ్చి వాళ్ళందరికీ పాతగా నేర్పుతాను అంటే వాళ్ళ ఈగో అట్టయితుంది. అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరేదో వచ్చి చేస్తాను అన్నంత మాత్రాన ఏమీ కాదు. మీరు ఓన్లీ 500 ఉన్నారా ఆర్ఎంపీలు? మీరే అన్నారు కదా హైదరాబాద్లో 10,000 మంది క్వాక్స్ ఉన్నారన్నారు. మరి ఏం చేస్తున్నారు మీరు? ఇలా మీ క్వాలిఫైడ్ వాళ్ళే కదా వాళ్ళకి పిలిచి దావతులు ఇచ్చి కేసులు పంపమని చెప్పేది. నిజామాబాద్లో నిన్న ఒకటి పెట్టినారు మీ దానిలే. నిజామాబాద్లో అంటే మాకు కూడా వచ్చింది. నిజామాబాద్లో DM&HO ఏం చెప్పిందంటే కలెక్టర్ ఆర్డరు ఆర్ఎంపీ పిఎంపీస్ 40% అడుగుతున్నారు, కమిషన్ ఇవ్వకూడదని పెట్టారు. అసలు కమిషన్ ఇవ్వకూడదన్న ముచ్చట క్వాలిఫైడ్ వాళ్ళతో చెప్పియాలి కానీ ఆర్ఎంపీలను మీరు కట్టడి చేసేది ఏంది? ఆర్ఎంపీలను కట్టడి చేయడం కంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, బాబు మీరు ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రజలను చీట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించి అందుబాటులో రేట్లు, వాళ్ళ హాస్పిటల్ ఛార్జెస్ కూడా అందుబాటులో ఇస్తే బాగుంటుంది. అది మాట్లాడకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏదో ఇష్టం వచ్చినట్టు చేసి అనవసరమైన తుపాకి రాముడు ముచ్చట్లు మాట్లాడద్దు. మీరు చరిత్రలో నిలిచిపోతారు తుపాకి రాముడు లెక్క. ఎందుకంటే మీ మండలి అన్నారు కదా, మీ మండలిలో నేనే వెరిఫై చేసిన 24 గంటల డాక్టర్ ఉంటున్నారు అన్నారు, 24 గంటలు ల్యాబ్ ఫెసిలిటీస్, డెంగ్యూ చెక్కులు అన్నీ చేస్తా ఉన్నారు అన్నారు. ఏది అది ఎంతవరకు నిజం? ఒకవేళ నిజంగా అయితే పోదాం, నేను పోయి వీడియో చేస్తా. మీ ఊరు నాకు తెలియదా? ఇక్కడి నుంచి మీరు మాట్లాడిన తుంగతుర్తి మండలం ఎంత దూరం నాకు? నేను అనేది ఏంటంటే అది కాదు, అది మాట్లాడకుండా ఒకటే వాదన, గ్రామీణ వైద్యులు ఉండద్దు. సరే, మంచి పద్ధతే. మరి క్వాలిఫైడ్ వాళ్ళకు నువ్వు ప్లేస్మెంట్ చూపించు, అది లేదు. పోనీ గవర్నమెంట్లో మీరు అన్నారు 450 మందిని జాయిన్ చేసినది గవర్నమెంట్, ఏం జాయిన్ చేసింది? పొద్దున 10:30 పోతాడు, 1ంటికి వస్తాడు. ఎన్ని పిఎస్లలో చూపించాలి మీకు నేను?
పోనీ అదొకటి. ఇప్పుడు DM&HO అందరూ మీరు పోయినారు, కంప్లైంట్ చేసినారు, ఎఫ్ఐఆర్ చేసినారు. వాళ్ళు మీరు నకిలీని అంటున్నారు, వాళ్ళు క్లియర్ అని చెప్పి క్లీన్ చీట్ ఇచ్చి వాళ్ళు క్లినిక్ నడుపుకుంటున్నారు. నేను అనేది ఏంటంటే ఈ ఓరియంటేషన్ అనేది అందరితో కలిపితే అవుతుంది. మీరు ఒక్కలే నీతివంతులు, గ్రామీణ వైద్యులు అందరూ దొంగలు కాదు కదా. లేదు మీ టీజీఎంసీలో అందరూ మంచోళ్ళ? ఎంతమంది లేరు మీ దానిలో తప్పుడు పనులు చేసేటోళ్ళు? కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటావా? తీసుకోలేవు. ఎందుకంటే నీకు రేపు పొద్దున ఓట్ బ్యాంక్ కదా. రాజకీయ నాయకుల కంటే చరిత్రలో హీనంగా మిగిలిపోయేది ఏదైనా ఉందంటే తెలంగాణ మెడికల్ కౌన్సిలే. 29 రాష్ట్రాలు ఉన్నాయి కౌన్సిల్, ఒక మన రాష్ట్రంలో ఉందా? ఎన్ఎంసీనే అడ్డగోలు పట్టుబడ్డది కాలేజీల పర్మిషన్ల విషయంలో, లేకపోతే వాళ్ళు ఏం చేసే విషయంలో ఎన్ని రకాలు చూస్తలేము మనం. ఎలా కరప్షన్ అనేది అన్ని యాంగిళ్ళల్లో ఉన్నది. ఎవ్వడు సక్కనోడు కాదు, అందరం పైసల కొరకు పనిచేసేటోళ్ళమే. మరి మీరన్నా చక్కగా పనిచేయండి. మీరు ఫస్ట్ క్వాలిఫైడ్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. క్వాలిఫైడ్ వాళ్ళ మీద మీరు ఏదన్నా యాక్షన్ తీసుకొని క్వాలిఫైడ్ వాళ్ళకి ఒక రూల్ పెట్టండి, ఇంకో సర్జరీకి ఇంత, లేదంటే ఒక హాస్పిటల్ రేట్లు ఇంత చెప్పమనండి అందరినీ. అది లేదు. ఏమైనా ఆర్ఎంపీలు, గ్రామీణ వైద్యులు దొంగలు దొంగలు దొంగలు. రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అని మీరు చెప్తా ఉన్నారు అని అన్నారు. రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ అని వాళ్ళు కూడా చెప్తారు, తప్పేముంది అందులో? దాన్ని ఏందో ఫోకస్ చేసేసి నేనేదో బాగా మాట్లాడినా, నేనేదో బాగా చేసిన అని చెప్పుకోవడానికి తప్ప ఏం లేదు. ఇలా మా కరీంనగర్లో ఉన్న రాజకుమారు ఏం చేస్తాడు? ఆయనే మాట్లాడిండు కదా, నేనే కమిషన్ ఇస్తా రమ్మన్న ఎవిడెన్స్లతో సహా ఉన్నది. మాట్లాడదామా మరి? అది అంత Tgmc మెంబరే కదా, అవి వద్దా? కవ్వంపల్లి సత్యనారాయణ మా ఎమ్మెల్యే గారు ఏదో అంటే ఆయన నోటీసులు పంపిస్తారు. ఎవరు పంపిస్తారు? మీ వాళ్ళు కరెక్ట్ ఉంటే కదా మేమందరం పక్క జరిగేది. క్వాలిఫైడ్ డాక్టర్లు పద్ధతిగా ప్రాక్టీస్ చేసి పద్ధతిగా ఉంటే ఈ ప్రాబ్లమ్సే ఉండదు. ఫస్ట్ మీకు ఓట్లు వేసిన వాళ్ళందరినీ, మీ మెంబర్స్ని అందరినీ కంట్రోల్ చేయి ఫస్ట్. చేసి బాబు అవసరం లేని దానికి అడ్మిట్ చేసుకొని సర్జరీలు వేస్తూ ఉన్నారు, అవసరం లేని దానికి అడ్మిషన్ చేసుకొని ఐసీలో పెడతా ఉన్నారు, అవసరం లేని దానికి బిల్లులు యాడ్ చేస్తూ ఉన్నారు. తీయన్నా ఇంకా మీ క్వాలిఫైడ్ వాళ్ళు ఎన్నెన్ని అక్రమాలు చేస్తారు. ఎలా వాళ్ళు స్టెరాయిడ్ ఇస్తారు, వీళ్ళు యాంటీబయాటిక్స్ ఇస్తారు అని అంటే నేర్పింది వాళ్ళు, నేర్చుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఆ యుద్ధం అంతా చేస్తే ఒడిచేది కాదు. ఆ యుద్ధానికంటే బెస్ట్ ఏంటంటే మీరు చెయ్యండి, ప్రజల కొరకు నాణ్యమైన వైద్యం అని అంటున్నారు. ఎప్పుడైతే ఒక గాంధీ ఉందో, ఉస్మానియా ఉందో, నీమ్స్ ఉందో, నీలోఫర్ ఉందో, కాకతీయ మెడికల్ కాలేజ్ ఉందని చెప్పినారు కదా. ఇలా హైదరాబాద్లో 20, 30, 50 ఏళ్ళ క్రితం ఏ హాస్పిటల్స్ అవుతున్నాయో ఇప్పుడు గవే ఉన్నాయి.
బస్తీ దవాఖానలో ఏం పని చేస్తారనుకుంటున్నాను మీరు? ఇవాళ ఒక ఆర్ఎంపీ దగ్గరికి మండల స్థాయిలో ఆర్ఎంపీ దగ్గర 50 నుంచి 100 ఓపీ ఉంటే, ఆర్ఎంపీ అంటే మళ్ళీ మీకు కోపం అనుకుంటారు, మీ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ కాదు వాళ్ళు, ఓన్లీ గ్రామీణ వైద్యులే. ఒక గ్రామీణ వైద్యుడు 100 ఓపీ చూస్తే అదే పిఎస్సిలో 20-25 ఓపీ చూస్తూ ఉన్నారు. ఆ 20-25 ఓపీ కూడా డాక్టర్ కూడా చూడట్లే, ఒక్కొక్కసారి అక్కడ నర్సే మందులు ఇచ్చి పంపుతూ ఉన్నది. ఈ ఎవిడెన్స్లు కావాలా మీకు? నా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఇవాళ మీరు సిటీలో మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ వచ్చినాను, ఏమున్నది ఆడ మహేశ్వరంలో మెడికల్ కాలేజీలో? పోనీ వనస్థలపురంను వైద్య విధాన హాస్పిటల్ని వాళ్ళ కంట్రోల్కి తీసుకున్నారు. ఏం ఎక్విప్మెంట్ ప్రొక్యూర్ చేసి మెడికల్ కాలేజ్ పెట్టిర్రు? లేదు. ఇప్పుడు మల్కాజ్గిరి ఇప్పుడు దాన్ని కూడా ఒక మెడికల్ కాలేజీకి అటాచ్ చేసారు. ఏం ఎక్విప్మెంట్ ఉందాడా? ఇవి మాట్లాడండి మీరు. గవర్నమెంట్ బాగా చేస్తుందా బాగా చేస్తలేదా తర్వాత విషయం. గవర్నమెంట్ని మనం ఎట్లా ఉపయోగిస్తాం, గవర్నమెంట్కు మనం ఎట్లా సజెషన్ చేద్దాం, గవర్నమెంట్ ద్వారా ప్రజలకు ఏ విధంగా తోడ్పాటు చేద్దాము, ఆర్థికంగా చితికిపోతున్నటువంటి ప్రజల ఆస్తులని ఇవాళ మెడికల్ కౌన్సిల్ ముందటుండి బాబు ఈ సర్జరీలు ఫ్రీగా చేయించుకో, లేకపోతే ఇక్కడ తక్కువ అయితే చేయించుకో, ఇక్కడ ఎక్కువైతే చేయించుకో, అది చెయ్యి. మీ వాట్సాప్ నంబర్కు ఫిర్యాదులు ఓన్లీ గ్రామీణ వైద్యులు ఎత్తనాయా? ఇంకెవరు ఎత్తలేవా? ఓన్లీ గ్రామీణ వైద్యులు పర్టికులర్గా పనిచేసి మీకు కంప్లైంట్ చేస్తారా? వేరే వాళ్ళు చేయట్లేదా? వేరే వాళ్ళతో అయితలేదా? ఇక వేరే కంప్లైంట్లే రాలేదా మీకు? ఇలా ఎథిక్స్ కమిటీ అంటున్నారు. ఎంతమంది మీ క్వాలిఫైడ్ డాక్టర్లు తాగబోసి తినబోసి వానికి అడ్వాన్స్లు ఇచ్చి మార్కెటింగ్ వాళ్ళని పెట్టి హోర్డింగ్లు పెట్టి ఎన్ని చేస్తా అన్నారు. ఎన్ని ఎవరు చేసినా కూడా వాళ్ళ బిజినెస్ కొరకే. నేను అనేది ఏంటంటే వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకొని పద్ధతిగా చేసుకోమని చెప్పండి. ఇలా ఒక్కరోజే వచ్చి మేము ఆపేస్తాం మేము గుద్దేస్తాం అనేది అది తుపాకి రాముని ముచ్చట. నిజంగా మీరు పెట్టిన 500 కేసులు కూడా నిలబడాయి. నేను చెప్తున్నా ఇప్పుడు మీరు ఏ కోర్టుకు పోయినా ఏడ పోయినా మీకు ఇంకో తెలుసో తెలియదో, డిఎంహెచ్లో తెలియదా వాళ్ళ కంట్రోల్లో ఎంతమంది ఆర్ఎంపీ ఉన్నారు? మీకు ఇంకోటి కూడా చెప్తున్నా, ఒక్కొక్క ఆర్ఎంపీ కొంతమందిని పట్టిస్తా, నేను ఇస్తా, నాతో రండి. ఒక్కొక్కడు 20 నుంచి 25 వేలు సంపాదిస్తాడు. 1000 2000 పక్కకు పెట్టండి. ఒక్కొక్కడు హంగామా చేస్తాడు. మీకు ఈ వీడియో చూడండి, ఈ వీడియో తర్వాత ఒక ఆర్ఎంపీ, నేను కూడా ఆ మీటింగ్లో ఉన్నా, మిమ్మల్ని ఎట్లా ఆడతాడనేది ఆ వీడియో కూడా వేస్తే ఇక. ఎందుకంటే ఆర్ఎంపీలలో కూడా చెడ్డోళ్ళు ఉన్నారు, గ్రామీణ వైద్యులలో కూడా 30% 70% చెడ్డోళ్ళు ఉన్నారు, ఒక 30% మంచి వాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళందరినీ పద్ధతిగా కేసు బుక్ చేద్దాం, ఇబ్బంది ఏం పడా. కానీ వీళ్ళందరినీ మాట అనే ముందు గవర్నమెంట్ బాగా చేస్తుంది, ఒక మా మండల్నే 24 గంటలు డాక్టర్ ఉంటున్నాడు, అవి is possible. ఆ 24 గంటలు డాక్టర్కి ఎంత జీతం ఇస్తారు అడిగిర్రా మీరు? స్టాఫ్కి ఎంత జీతం ఉంది అడిగిర్రా?
ఏది లేదు. మనం ఏదన్నా ఉంటే ఆన్ పేపరు ప్రాక్టికల్గా మీరు ఏమైనా కావాలంటే దీని మీద నాకు ఏమైనా కామెంట్ చేయండి. ఎట్లా నాతో డైరెక్ట్ మాట్లాడలేరు, మీరు మాట్లాడేటువంటి క్యాపబుల్ కూడా కాదు. నేను అంటున్నా కదా, మీరు నిన్న చేసిన వీడియోలో ఏది కూడా నాతో కూర్చుంటే అది డైరెక్ట్ మీతో కాదు. అది మీ అన్ని తుపాకి రాముడు ముచ్చట్లే చెప్పినారు మీరు. తుపాకి మీరు మీకు సోయింది, మీ Tgmc ఆఫీస్ని మంచిగా కలర్ఫుల్గా చేసుకున్నారు. మరి అట్లనే పిఎస్సీలను కలర్ఫుల్గా చెయ్యి, అట్లే గవర్నమెంట్ కూడా ప్రజలకు కలర్ఫుల్గా చేయి. మీ Tgmc మెంబర్లకు మంచి శాలరీలు వచ్చేటట్టు చూడు గవర్నమెంట్ డాక్టర్స్కి. అవి మాట్లాడు. అవి మాట్లాడకుండా ఓన్లీ గ్రామీణ వైద్యులే దొంగలు, గ్రామీణ వైద్యులే, ప్రజలేం అమాయకులు కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రజలు అమాయకులు అనుకున్నాడు మీ మూర్ఖత్వం. ప్రజలకు ఎక్కడికి వెళ్ళాలి, ఏడికి వెళ్తే ఏమైతే తెలుసు వాళ్ళకు. ఇలా గాంధీలో అడ్మిట్ చేస్తే నెల రోజుల దాకా సర్జరీ చేయరు. లేదు మా గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే డాక్టర్స్ ఉండరు. లేదా నేను లాస్ట్ ఇయర్ అడిగిన నేను డిఎంఈని, ఏ హాస్పిటల్ ఎంతమంది అవుతారు, ఏ హాస్పిటల్ ఎంతమంది అవుతారు, డాటా కూడా ఉంది నా దగ్గర. నేను అనేది ఏంటంటే ఫ్యాకల్టీ పెంచాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలా, దానికి కావాల్సిన వనరులు పెంచాలా. తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రజలు ఏం అమాయకులు కాదు. వేల కోట్ల రూపాయల కుంభకోణం హెల్త్ మాఫియా. ఈ హెల్త్ మాఫియా వేల కోట్ల రూపాయలు, 1 రూపాయి 2 రూపాయలు కాదు, నాకు తెలిసి లక్షలలోనే ఉంటుంది, లక్షలల్లో లక్ష వేల కోట్లైనా ఉండొచ్చు. ఎందుకంటే ఏ మండలంలో పోయినా మీకు ఎంత లేదన్నా, ఎంత ఫార్మసీ మీద ఎంత నడుస్తుంది, ల్యాబ్స్ మీద ఎంత నడుస్తుంది, కన్సల్టెంట్ పేరుతో ఎంత నడుస్తుంది, హాస్పిటల్ పేరు మీద ఎంత నడుస్తుంది తెలియదా మీకు? వట్టిగానే మాట్లాడితే ఎట్లా ఇవన్నీ? దయచేసి గ్రామీణ వైద్యులకు కూడా చెప్తున్నా, క్వాలిఫైడ్ డాక్టర్లకు కూడా చెప్తున్నా, ఆయన ఏదో తుపాకి రాముడు ముచ్చట్లు చెప్పినంత మాత్రాన ఎవరం బాధపడాల్సిన అవసరం లేదు, చిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. రెండోది, సిస్టమ్ని కరెక్షన్ చేసుకుంటూ వద్దాం. సిస్టమ్ అలవాటు పడి ఉంది, ఆ సిస్టమ్ని కరెక్షన్ చేసుకుంటూ వద్దాం. ఆ కరెక్షన్ చేసే దానిలో క్వాలిఫైడ్ వైద్యులైనా గ్రామీణ వైద్యులైనా నాతో రండి. ఈ సంఘాలు వింగాలు ఏమి తిండి పెట్టాయి, సంఘాలు పక్కన పెట్టండి. మీరు ప్రజల కొరకు చేస్తాం సార్, మేము కొద్దిగా బతుకుతూ ప్రజలను బతికిస్తాం అనేటోళ్ళు నాతో రండి దయచేసి. Thank you అండి, thank you.